హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇన్ని రోజులు బట్టి వీడియో అయితే పెట్టలేదు కదా, ఫుల్ వీడియో, ఎందుకంటే మాకైతే ఫీవర్స్ అండి మొత్తం పిల్లలకి, మా హస్బెండ్కి, నాకు కూడా. అందుకనేసి వీడియో అయితే చేయలేకపోయాము. వీడియో చేసే అంత కూడా ఓపిక లేకోకుండా అంత ఫీవర్ వచ్చేసిందండి మాకు. చాలా రోజులు అయిపోతుంది కదా, అందుకే ఇప్పుడు వీడియో అయితే పెడుతున్నామండి. హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము చూడండి. బెండకాయలు హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము. ఇదిగో వీడియో చూసే ముందైతే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. రెండు ఇటు పెట్టు ప్లేటు, అది గట్టువైపునట్టు ఉంది, ముదురుగా వచ్చేసింది, దాంట్లో గుచ్చుకుంటుంది. ఆ చెట్లు కూడా ఆకాయ ఒకసారి. ఇదిగోండి, ఈ మొక్కలు అయితే వేసాం కదా, నీళ్ళు అవి అయితే పెట్టాం కదా, ఈ మొక్కలకైతే పూత అయితే వస్తుంది చూడండి. ఇదిగోండి చూసారా, గోంగూర కూడా బాగా అయితే వచ్చేసింది. గోంగూర కూడా మళ్ళీ ఒకసారి కోసి పచ్చడి అయితే చేయాలి. కట్ చేసేస్తా పై పైది. ఇక కాయలు వచ్చేస్తున్నాయి, కాయలు వచ్చేస్తున్నాయి అని పై పైది అయితే కట్ చేసేస్తాను అంటున్నారు ఈయన.
కాయలు
చూడండి ఒకసారి, కొంచెం బెండకాయలు బాగా ఒకసారి హార్వెస్టింగ్ ఆయనే చేస్తానన్నారు, అందుకనే ఆయనకి ఇచ్చాను.
పందికొక్కు వస్తుంది అక్కడ.
పందికొక్క ఉందా, ఇదిగో దీనికి 2 కాయలు ఉన్నాయి చూడు. ఈసారి బెండకాయలు అయితే బాగా వచ్చినాయండి. నీళ్ళు తడి బాగా పెట్టి ముందైతే వేసాం కదా, మనం సొంతంగా వేసుకున్నవి అయితే చాలా బాగుంటాయి. బాగా వచ్చినాయండి ఈసారి బెండకాయలు అయితే. ఒక అర కేజీ కేజీకి వస్తాయి అనుకుంటండి బెండకాయలు.
ఉందడుకుంటూ
అది కూడా గింజల్లాగా వచ్చేసినట్టుంది చిన్నగా. అది సర్లే అవి ఒకసారి కోయచ్చు. ఇదిగో ఇది ఒక కాయ
చిన్న సరిపోవచ్చు.
ఇదిగోండి మేము వేసిన వంగ మొక్కలు అయితే ఇవి కూడా అయితే వేస్తున్నాయి.
అమ్మ బీరకాయలు చూస్తావా?
ఇది కాయ చూపిస్తాను చూడండి. సేమ్ అయ్యే మేము ఇది సొంతంగా నారు పోసి అయితే వేసిన మొక్కలు కదా ఇవి. ఇవి కూడా సేమ్ ఆ వంకాయలేనండి, నల్ల వంకాయలే, చిన్న చిన్న వంకాయలు. ఆ బెండకాయ బాగుంది పెద్దగా, ఒకసారి చూడు, చూపించాలి ఒకసారి బెండకాయ. కాయ బాగుంది ఇది. అలా వస్తే కాయలు 4 కాయలు సరిపోతాయి కూరకి. ఇవేమో ఆ పెద్దమ్మ గారు ఇద్దామే. ఇవి నేను కొద్ది గోంగూర కోసి ఆ పెద్దమ్మ గారికి ఇద్దాం, ఒకసారి అడిగారు. ఆగకుండా ఒకసారి తట్టుకో. వంకాయలు మొన్న కొస్తాను, హార్వెస్టింగ్ చేద్దామండి.
ఒకటి ఉంది చూద్దాం అమ్మ.
రేపు కాక ఎల్లుండి అయితే హార్వెస్టింగ్ సరిపోద్ది.
అమ్మ
పట్టుకోకు పట్టుకోకు పట్టుకో, తడెడితే ఇప్పుడు సరిపోద్ది.
ఇదిగో ఇదొకటి. అక్కడ కూడా ఉన్నాయి.
బీరపాదు ఇన్ని రోజులకి ఆనందాన్ని ఇచ్చింది. బా ఇంకో సినిమా హీరో దాకున్నాడు, దాకుంది ఇక్కడ.
తక్కువ నెలనేవరా.
ఆ ఆకు తలగిచ్చి ఒకసారి.
ఇది
అదిగో ఇదిగో నువ్వు చేయట్టు కాడ ఈ ఆకు తొలగించు. అదిగో
దొరికింది దొరికింది దొంగ దొంగ దొరికింది దొంగ దొరికింది.
ఇలా చేయించు. ఇదిగోండి ఇన్ని రోజులకి బీరకాయలు కాయట్లే కాయట్లే అన్నాను కదా, ఒక్క కాయ అయితే కాసింది. ఒక్క కాయ అయితే ఇప్పుడు మనకైతే హార్వెస్టింగ్ సరిపోయింది. ఇంకా 3 పిందులు అయితే వేసినాయి. పిందులు అయితే రాలిపోయినాయండి. అదిగోండి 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 అక్కడ కనిపిస్తుంది కదా, అదొక బీరకాయ అండి. ఇదిగోండి ఇదొక బీరకాయ, ఇది ఒకటి. ఇదిగో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నిలబడుతున్నాయి. ఇదిగో పండు, చాలా ఆనందంగా ఉంది బీరకాయ. ఒకసారి అడిగారు, పొద్దున్నే కోసేద్దాం అనుకున్నాను. పొద్దున్న మాకు ఖాళీ లేదు, మేము లేటుగా లేసాం ఈరోజు.
మీ తిన్నారు అడిగిందా? మీ పిన్ని
పెద్దమ్మ గారు అడిగారు, పెద్దమ్మ గారికి ఇద్దాం.
కొత్త పిన్ని కొత్తగా కొత్త పిన్ని వాళ్ళు అడిగారు కదా.
ఒకసారి ఇచ్చాను. ఇంకిటుకో అటు వదిలే. ఈ చెట్లు పోయి, ఈ చెట్లు పోయి, ఈ చెట్లు పోయి ఇక్కడ గుబురుగా ఉన్నాయి. ద్రాక్ష మొక్క చచ్చిపోయింది.
కనకాంబరం మొక్క పువ్వులు పోస్తుంది తెలుసా? సరిపోద్దా? సరిపోద్దా? ఈ ఏదైనా మెలెట్టు. అబ్బా,
పెట్టు పట్టుకెళ్ళి.
ఆ గోంగూర ఎవరికి? పెద్దమ్మ గారు ఆవిడ పిలవరా ఆ పిన్నిని? అదే మన ఇంటికి టిఫిన్ కొద్ది చూడండి ఆ పిన్నిని. ఎవరికది? ఆ పిన్నోళ్ళకేనా?
నీకు.
కొత్త పిన్నికా? ఇన్ని రోజులకైతే కుదిరిందండి వీడియో చేయడం. వీడియో చేయడం. వీడియో అయితే చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మమ్మల్ని అయితే ముందుకైతే నడిపించండి. కత్తిరి చూపిస్తున్నా ఇలా.